ఇక్కడ కనిపిస్తున్న వీళ్ళిద్దరిని చూడండి. వీళ్ళిద్దరి గురించి మనం తెలుసుకోవాలి. వీళ్ళిద్దరు స్కూల్ టైం నుంచి ఫ్రెండ్స్ గా ఉన్నారు. 9th class లో ఆ ఫ్రెండ్షిప్ కాస్త లవ్ గా మారింది. 10th అయిపోయిన తర్వాత పై చదువుల కోసం ఇద్దరు వేరువేరుగా వేరే వేరే కాలేజెస్ చేరారు. డిస్టెన్స్ పెరిగింది, కానీ లవ్ కూడా అంతే పెరుగుతూ పోయింది. అందరిలాగానే వీళ్ళ జీవితంలో కూడా గొడవలు, కోట్లు, కోపాలు అన్నీ వచ్చాయి. కానీ ఏ రోజు వీళ్ళిద్దరూ విడిపోలేదు. 9 ఏళ్లు ప్రేమించుకున్నారు. ఇంకా చాలా అని చెప్పేసి పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ ఆ అమ్మాయి ఏమో సీఏ అయిపోయి జాబ్ తెచ్చుకునింది. కానీ తను మాత్రం జాబ్స్ కోసం వెతుకుతూనే ఉన్నారు. ఆ అమ్మాయి ఇంట్లో ఒప్పుకోలేదు. నార్మలేగా ఎన్నో చెప్తారు, అందులోనూ జాబ్ కూడా లేదు. ఇంకా ఏం చేయాలో తెలియలేదు. కానీ ఆ అమ్మాయి మాత్రం నేను చచ్చినా బ్రతికినా తనతోనే, తను లేకపోతే నేను ఇక్కడికిక్కడే చనిపోతా గాని వేరే అతన్ని పెళ్లి చేసుకోనని కటాఖండంగా చెప్పేసింది. ఇంకా వాళ్ళ తల్లిదండ్రులైనా ఏం చేస్తారు, చివరికి వాళ్ళిద్దరికి పెళ్లి చేశారు. సో ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజుల్లో ప్రతి ఒక్క మనిషికి స్కూల్లో లవ్ స్టార్ట్ అవుతుంది, కానీ ఎక్కడో ఒకసాట ఎండ్ అవుతుంది తప్ప పెళ్లి చేసుకునే లవర్స్ చాలా తక్కువగా ఉన్నారు. సో అలాంటి ఈ కపుల్స్, ప్రేమించి పెళ్లి చేసుకున్న ఈ కపుల్స్, ఆ అమ్మాయికి ముఖ్యంగా ఎంత చెప్పినా ఎంత పోయినా తప్పులేదు. ట్రూగా లవ్ చేసి పెళ్లి చేసుకున్న ఈ లవర్స్ అండ్ కపుల్స్ కి హార్ట్ సింబల్ పెట్టకపోతే ఎలా చెప్పండి? మన తరపున వీళ్ళకి ఒక హార్ట్ సింబల్ పెట్టండి, మర్చిపోకండి.